ఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కల్వకుంట్ల తారక రామారావు భవిష్యత్తులో గొప్ప నాయకుడు అవుతాడని మాజీ ఆర్టీసీ చైర్మన్ బాజురెడ్డి గోవర్ధన్ అన్నారు ఆయన జన్మదిన వేడుకలను విద్యార్థులతో కలిసి ఘనంగా జరుపుకున్నారు నిజామాబాద్ నిజ్పాలి మండల కేంద్రంలోని మానవతా సదన్లో కేటీఆర్ జన్మదిన వేడుకలను మాజీ ఆర్టీసీ చైర్మన్ బాచిరెడ్డి గోవర్ధన్ విద్యార్థులతో కలిసి కేక్ కట్ చేసి ఘనంగా జరుపుకున్నారు విద్యార్థులకు స్వయంగా కేకు తినిపించి సంబరాల్లో పాల్పంచుకున్నారు సందర్భంగా బాజిరెడ్డి గోవర్ధన్ మాట్లాడుతూ కేటీఆర్ తన పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని నిండు నూరేళ్లు దీర్ఘాయులతో ఉండి తెలంగాణకు ముఖ్యమంత్రి కావాలని ఆయన ఆకాంక్షించారు తెలంగాణ అభివృద్ధిలో కీలక పాత్ర పోషించిన విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేశారు ఐటీ రంగాన్ని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించిన ఘనత కేటీఆర్కే దక్కిందన్నారు దేశంలోనే నెంబర్ వన్గా నాయకుడు కేటీఆర్ అని కొనియాడారు అడ్డమైన వాగ్దానాలు ఇచ్చి గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట తప్పిందన్నారు వారికి గిట్టుబాటుతో పాటు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని ఇంతవరకు ఇవ్వలేదని ఆయన ఎద్దేవా చేశారు కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు కృష్ణ లక్ష్మీ నర్సయ్య హనుమంత్ రెడ్డి కుంచలరాజు పుప్పాల గీతా పద్మారావు విజయ్ నయీం రవి గంగాదాస్ పాషం కుమార్ అరటి రఘు నామాల గంగాధర్ సంబర్ మోహన్ కమల కమలా నరేష్ మురళి మధుకర్ రావు తదితరులు పాల్గొన్నారు ప్రజా సమస్యల్ని ప్రభుత్వం దృష్టి తీసుకొచ్చి మరి రోజు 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 ఎదుగుతున్నటువంటి సూర్యుడు మన కలువకుంట్ల తారక రామారావు గారు జన్మదినం ఈరోజు ఫ్యూచర్ లీడర్ అయినా మంచి భవిష్యత్తులో లీడర్ అయినా గత పదిహేనుల బిఎస్ఆ ఐటీ రంగంలో కానీ అభివృద్ధి పథంలో కానీ రాష్ట్రాన్ని ముందుకు తీసుకున్నటువంటి నాయకుడు ఈ దేశంలోనే తెలంగాణ రాష్ట్రాన్ని నంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దినటువంటి నాయకుడు కేటీఆర్ గారి యొక్క జన్మదినం ఈరోజు ఈరోజు జరుగుతున్న పరిణామాల గురిగా రోజు రోజుకు ప్రజా సంక్షేమాన్ని మర్చిపోయి ప్రజలకు అడ్డమైన వాగ్దానాలు ఇచ్చి ప్రజల్ని మోసం చేస్తున్న గవర్నమెంట్ ప్రతిరోజు నిర్మాణాన్ని ఎదుర్కొంటూ ప్రజల దృష్టి తీసుకెళ్తున్న నాయకుడు అదేవిధంగా ఐటీ శాఖ మంత్రిగా పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఆటోడిజిక్స్ మినిస్టర్గా ఇండస్ట్రీస్ మినిస్టర్గా తక్కువ వయసులోనే ఎక్కువ పదవులు పదవుల్ని అలంకరించి ఆ పదవులకు వన్న తెచ్చినటువంటి నాయకుడు కేటీఆర్ గారు వారు భవిష్యత్తులో తప్పకుండా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిదురు వారు ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రాన్ని ఈ రాష్ట్రాన్ని నేర్చు ప్రజలు చూసి మురిసిపోయే విధంగా ఈ రాష్ట్రాన్ని తీర్చిదిద్ద నమ్మకం నాకుంది మా అందరికి ఉంది మాకు మా బిఆర్ఎస్ పార్టీ నాయకుడు కూడా ఈరోజు నిజామాబాద్ రూరల్లో మరి మీ సమక్షంలో మానవతా సదన్ ఏదైతే ఉందో లిచ్మిల్లో ఈ మానవతా సదన్ ఏర్పాటు చేసినటువంటి నాయకురాలు మంచి మనిషి మనసున్న మనిషి ఈ జిల్లా కలెక్టర్గా ఉండి దీన్ని పుట్టించినటువంటి జన్మనిచ్చినటువంటి అమ్మ యవ్యారాయణ గారి యొక్క ఆశీర్వాదం వల్ల ఈ యొక్క మానవ రమేష్ గారు తర్వాత వారి సహచరులు వచ్చి ఎమ్మెల్యే ఉన్నప్పుడు మీకు వచ్చే ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఆ రోజు రాకపోతే మళ్ళీ రాదు ఆ రోజు రాకపోతే అసలు ఈ మానవ సాధనం మూసేసేవాళ్ళే సరే ఫండ్స్ రావు ఇయ్యాలి రాకపోతే రేపు రావు సార్ గారు రేపు నుంచి ఎప్పుడు రావు కూడా దీన్ని మూసేసుకోవాలా మరి పిల్లలు అనాథలు అయిపోతారు ఇబ్బందులు అయితే సార్ ఇప్పటిదాకా బాగా నడిచింది మీ అందరి సహకారం వల్ల భవిష్యత్తు నడుస్తారు అన్నప్పుడు నేను స్వయంగా వెళ్ళి దేవయానికి వచ్చాను పేరు ఐఏఎస్ఆర్ఫీసర్ బాగా చాలా మొండి గట్టి మనిషి మా జరుగు నేను మాట్లాడితే బాబు ఆమె మనసు రీచ్ చేసిన రోజు కాబట్టి ఈరోజు ఇలా ముందుకు నడుస్తూ ఉంది భవిష్యత్తులో కూడా మీ ఫ్యూచర్ కోసం భవిష్యత్తు మీలాంటి పిల్లలు మీలాంటి యొక్క ఆడబిడ్డలు కానీ మగపిల్లలు కానీ ఎవరైతే తల్లిదండ్రుల వల్ల సమాజం వల్ల ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భంలో వచ్చే పిల్లలు మీరందరూ నేను ఒకటే మనం చేస్తున్నా ఇవాళ కేజీఆర్ గారిని ఇన్స్పైర్ తీసుకొని మీరు వారి ఇన్స్పిరేషన్ ఏంటంటే గరీబ్గాళ్ళల్లో చదువుకునే పిల్లలకి అత్యంత పట్టుదల ఉంటుంది టర్నింగ్ పాయింట్స్ వస్తాయి వాళ్ళకు ఈరోజు ఎవరే కానీ రాష్ట్ర ప్రధానమంత్రి కానీ దేశ ప్రధానమంత్రి కానీ రాష్ట్ర ముఖ్యమంత్రులు కానీ గవర్నర్లు కానీ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కానీ ఎవరైనా కానీ వాళ్ళందరూ కూడా ప్రభుత్వ స్కూల్ తరపున పెద్ద ఎత్తున వ్యక్తుల వాళ్ళు ఎందుకైతే అంటే అట్లా దాని కారణం ఏంటంటే సమాజంలో మనల్ని ఎవరైతే చిన్న చూపు చూస్తారో సమాజంలో ఎవరైతే చిన్న చూపు చూస్తారో అవమానులు పాలైతారో పిల్లలు దాన్ని ఒక ఛాలెంజ్ తీసుకొని ఈ సమాజంలో తలెత్తుకుని తిరిగే విధంగా బతకాలి అనే ఉద్దేశంతో బాగా కసిగా చదువుకొని కసిగా సమాజాన్ని ఎదుర్కొంటూ ఆర్థిక ఇబ్బందులు ఉన్నా తల్లిదండ్రుల సహకారం లేకున్నా పడ్డలతో తిండి లేకున్నా ఆహారం లేకుండా నిద్ర లేకుండా చాలా గట్టిగా పడ్డలు చేసి చదువుకుంటే ఏ సమాజం అయితే మనల్ని అవమానించిందో ఏ సమాజం అయితే మనకు తక్కువ చూసిందో అదే సమాజం నువ్వు మంచి స్థానంలో కూర్చుంటే ఆ సమాజం నీకు సల్యూట్ నీకు ఈ దేశంలో చాలామంది ఉన్నారు అవమానించిన వాళ్ళే సల్యూట్ కొట్టి సరెండ్ అయినటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు ఈ దేశంలో ఆ విధంగా మానవతా సదనలో చదువుకునే పిల్లలు కూడా ఆ విధంగా కావాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నా భగవంతుని ప్రార్థిస్తున్నాను నేను చాలా చాలా ధన్యవాదాలు ఈరోజు వివిధ పిల్లలకు కొంత సాయం చేయాల ఉద్దేశంతో బట్టలు తీసుకొచ్చిండు నేను మీకు ఫోన్ తీసుకొచ్చాను మీకు ఈరోజు కేటీఆర్ గారు జన్మైన సందర్భంగా ఏదో రకంగా మీకు సహకరించి నాకు తృప్తి పరి పడే విధంగా చేస్తున్నాం మేము ఫ్యూచర్లో ఏదన్నా తప్పకుండా మేము సహకరిస్తాం మేము అధికారం లేదనే అధికారం లేకున్నా విధంగా ఆదుకునే ధైర్యం దమ్ము మాకు ఉంది కాబట్టి తప్పకుండా నాయకులు కానీ ప్రజాప్రతినిధులు కానీ వీరందరూ కూడా ఎవరైతే మిగిలిన మాకు వాళ్ళే డైమండ్స్ మాకు వాళ్ళే ఫ్యూచర్లో ప్రభుత్వాన్ని తీసుకురావడానికి కారకులే వ్యక్తులు కాబట్టి వీళ్ళందరూ కూడా ఈరోజు వచ్చి మీకు భోజన విధంగా సహకరించి మరి భగవంతుని దర్శించుకొని వచ్చినాయి కాబట్టి చాలా చాలా ధన్యవాదాలు మరి మీ రమేష్ గారు తర్వాత వారి యొక్క సిబ్బంది వారు కూడా ఎలాంటి స్వార్థం లేకుండా ఈ యొక్క మానవ సదనలో ఉన్న పిల్లలకు భోజన విధంగా సాయం చేస్తూ సేవలను అందిస్తున్నారు కాబట్టి వారిని కూడా భగవంతుడు ఆయుర ఆరోగ్యాలతో